చాలామంది ఏం చేస్తారంటే Ivf, అసలు Ivf ఎందుకు చేయాలి అన్న విషయం మీకు డాక్టర్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అనుకోకుండా ఒక పేషెంట్కి టెస్ట్ ట్యూబ్ బేబీ చేయాల్సి వస్తే ఎందుకు చెయ్యాలి అనే కారణం మీకు చెప్తారు. అలాంటి కారణాల్లో కొన్ని ఐవీఎఫ్లు ఏంటి అంటే ఇంకా మస్ట్ అండ్ షుడ్గా Ivf చేయాల్సిందే అన్నది ఒక Ivf అయితే, కొన్ని రకాల ఐవీఎఫ్లు ఏంటంటే నార్మల్ ట్రీట్మెంట్ ట్రై చేస్తూ, ఐయుఐలు ట్రై చేస్తూ, అన్నీ చేస్తున్నా కూడా ప్రెగ్నెన్సీ రాకపోయిన తర్వాత లాస్ట్ రిసార్ట్గా మళ్ళీ Ivf చేయడం మూడో పద్ధతి. అయితే ఇప్పుడు నా ఎదురుగా ఇద్దరు పేషెంట్లు ఉన్నారు. ఒక పేషెంట్కి ఏంటి అంటే Ivf చేశారు, బేబీ పుట్టింది, కానీ బేబీ చనిపోయింది. సో చనిపోయిన తర్వాత ఆ పేషెంట్ ఏమనుకుంది, నేను చాలా డబ్బులు ఖర్చు పెట్టాను, అనుకోకుండా ట్రీట్మెంట్ ఇచ్చాను, అనుకోకుండా వెళ్ళాను, డబ్బులు బోల్డ్ ఖర్చు అయిపోయి నాకు బేబీ పుట్టింది కానీ నాకు లాభం లేకుండా అయిపోయింది, మరి నేను Ivf డబ్బులు పెట్టుకునే పరిస్థితి లేను సార్, నాకు నార్మల్ ప్రెగ్నెన్సీ ట్రై చేయగలరా నా దగ్గరకు వచ్చింది. అప్పుడు నేను ఏం చేశాను, ట్రై చేస్తే చూస్తే అమ్మాయికి Ivf చేయాల్సిన అవసరం ఉండొచ్చు కాక, మేబీ ఆ డాక్టర్ తాలూకు డిస్క్రిప్షన్ అది కరెక్ట్ అయ్యి ఉండొచ్చేమో, బట్ డాక్టర్గా నేను చెప్పాను ఏంటంటే నీ వైపు నుంచి అంత బాగుంది, అబ్బాయి వైపు నుంచి అంత బాగుంది, ఎందుకు నార్మల్ డెలివరీ ట్రై చేయకూడదు, అది నార్మల్ ప్రెగ్నెన్సీ ఎందుకు ట్రై చేయకూడదు అని నార్మల్గా నేను ట్రై చేస్తే మొన్ననే ఒక 1 ఇయర్ బ్యాక్ ఐవీఎఫ్లో పుట్టి బేబీ చనిపోయిన అమ్మాయికి మళ్ళీ నేను Ivf చేస్తే ప్రెగ్నెన్సీ ఇప్పుడు సుమారుగా 7వ నెల 6వ నెల ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవుతుంది. ఆ అమ్మాయి నా మాటలు వింటూ ఉంది. ఇంకొక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి కూడా చిన్న అమ్మాయి, ఆ అమ్మాయి కూడా పీసీఓడియే, ఎందుకు Ivf చేయాలో తెలీదు, బట్ Ivf చేయించుకున్నారు. ఆ అమ్మాయి కూడా చాలా ఇబ్బందులు పడింది. ఆ అమ్మాయి కడుపులో ఉన్న ఎగ్స్ కూడా తీసి ఉంచున్నారు ఇంకా ఆ డాక్టర్ ఆ హాస్పిటల్ దగ్గర. కానీ ఆ అమ్మాయికి ఏమనిపించిందని నేను ఆ ఎగ్స్ పెట్టుకోను, నార్మల్ డెలివరీ ప్రెగ్నెన్సీ ట్రై చేస్తే ఎలా ఉంటుందేమో అని చెప్పి. సో అలాంటి అమ్మాయి కూడా నా ఎదురుగా ఉంది. సో చెప్పబోయేది ఏంటి అంటే Ivf రెండు రకాలు. అసలు Ivf ఎందుకు చెయ్యాలి అంటే, అసలు Ivf అంటే హస్బెండ్ కౌంట్ లేవో, సమ్ ప్రాబ్లం లేదా హస్బెండ్ స్పర్మ్ ఇవ్వలేకపోయాడు, అయితే ఈ అమ్మాయి తనకి సంతాన ప్రేగులు బ్లాక్ అయిపోయేవి, అంటే ఎట్టి పరిస్థితుల్లో జీవితంలో కళ్ళు మూసుకున్నారు, ఏదో ఒక టైంలో ప్రెగ్నెన్సీ రాదు వాళ్ళకి. అలాంటి వాళ్ళకి Ivf ఒక కారణం అయితే, రెండో వాళ్ళకి అన్ని పద్ధతుల్లో ట్రై చేస్తూ, నార్మల్గా ట్రై చేస్తూ, ఐఓఎల్ ట్రై చేస్తూ, ఇంజక్షన్ ట్రై చేస్తూ, అన్నీ చేసినా కూడా దురదృష్టవశాత్తు ప్రెగ్నెన్సీ రాకపోతే చివరిగా Ivf చేయడం రెండో పద్ధతి. సో ఆ రెండో Ivf చేసిన పద్ధతిలో కొన్నిసార్లు Ivf సక్సెస్ సపోజ్ నా దగ్గర అవ్వకపోయినా, నేను ఒకసారి 2 సార్లు 3 సార్లు చేశానే అనుకోండి, నా దగ్గర కూడా సక్సెస్ అవ్వలేదు అనుకోండి, వాళ్ళు మామూలుగా ఇంటి దగ్గర ఒక సంవత్సరం 2 3 సంవత్సరాలు ఉన్నా కూడా న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అది రెండో పాయింట్. ఇంకో పాయింట్ ఏంటంటే, నా దగ్గరే Ivf నేనే చేసిన తర్వాత, నా దగ్గరే పాజిటివ్ వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి హ్యాపీగా సంవత్సరం 2 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ నార్మల్ ప్రెగ్నెన్సీతో వచ్చిన పేషెంట్లు ఉంటారు. కాబట్టి అల్టిమేట్గా ఐవీఎఫ్ఏ చేస్తే పిల్లలు పుడతారు అంటే కొన్ని అవసరాల్లో ఇంకా తప్పదు, మస్ట్ Ivf. కొన్నిట్లో ట్రై చేసి రిజల్ట్ రాకపోతే Ivf. సో చివరిగా ఇప్పుడు ఎందుకు నేను మీ దగ్గరికి వచ్చాను మీ ముందరికి అంటే, చాలామంది ట్రీట్మెంట్లు వాడుతూ ఉంటారు, చాలాసార్లు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలామంది Ivf పేషెంట్లు ఉన్నారు, వాళ్ళు పాజిటివ్ వచ్చి ప్రెగ్నెన్సీతో ఆనందంగా వాళ్ళ ముఖంలో తెలియని ఒక ఆనందంతో కూర్చొని ఉన్న పేషెంట్లు ఉన్నారు.
డాక్టర్ శ్రీధర్ గారి దగ్గరికి వచ్చాను, మా Ivf కోసం వచ్చాం, మేము ఎలాగైనా ఇంత రిజల్ట్ తెచ్చుకోవాలి అనే ఒక ఆశతో ఉన్న ముఖాలు కూడా ఉన్నాయి. అందరికీ మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వస్తాం. Thank you.